Hi, hello, నమస్తే, welcome back my channel. Friends, నేనైతే ఈరోజు ఈ వీడియోలో ఒక ఈవినింగ్ స్నాక్ అయితే చూపిస్తాను. ఇందుకోసం నేను ఒక 3 ఆనియన్స్, సబ్బక్కి ఆకు, పుదీనా, కొత్తిమీర, మునగాకు, పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా చాప్ చేసుకుని ఒక కప్పు శనగపిండ తీసుకున్నాను. వీటన్నిటిని ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మనము ఇంటికి రాగానే స్కూల్ నుండి వచ్చే వాళ్ళైనా, ఎక్కడైనా పని నుంచి వచ్చే వాళ్ళైనా ఇంట్లో ఇలా వేడివేడిగా స్నాక్స్ ఏదైనా ప్రిపేర్ చేసి మనకు అమ్మ పెడితే ఎంత ఇష్టంగా తింటాం కదా. ఎస్, అవునండి, అసలు అలా ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. ఈవినింగ్ అనగానే ఏదో ఒక చాట్ తినాలి, ఏదో ఒక స్నాక్ తినాలని పెద్దల నుంచి చిన్నవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది కదా. అలాగే నేను కూడా ఈరోజు స్కూల్ నుండి రాగానే నాకు కూడా ఎందుకో ఏదైనా తినాలనిపించింది. దట్టు కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే ఇంట్లో ఉన్నాయి. పుదీనా, కొత్తిమీర, సబ్బక్కి ఆకు మెయిన్ అండి. ఈ ఆకు మాకైతే చాలా ఇష్టం అండి, మేమైతే తింటాం బాగా. అంటే ఇది మనకు ఇక్కడ దొరకదు, కర్ణాటక వెళ్తే అక్కడైతే దొరుకుతుంది. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మేమైతే తెచ్చుకుంటాం అన్నమాట. దీంతో కర్రీస్ అయినా ఇలా బోండాకి వేసినా బాగుంటుంది. అలాగే రొట్టెలు చేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను దాన్ని యూస్ చేసి ఇక్కడ బోండాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత ఒక కాల స్పూను సోడా అయితే వేసుకున్నాను. తర్వాత 1 కప్పు శనగపిండి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మనము చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ శనగపిండి వేసేసి ఆనియన్స్ అన్నీ దాంట్లోకి వేసేసి నీళ్ళు పోసి కలిపేస్తారు. అలా చేస్తే బాగుండదు, టేస్ట్ అనేది అయితే అస్సలు బాగోదు. అంటే ఉప్పు ఉంటే కారం ఉండదు, కారం ఉంటే ఉప్పు ఉండదు. మనము అలా చేయడం వల్ల ఏమంటే పచ్చిమిరపకాయల్లో ఉన్న కారం అలాగే ఉండిపోతుంది అనమాట. అది అన్నిట్లో మిక్స్ అవ్వదు. ఫస్ట్ మనము ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకుని వాటిని బాగా కలుపుకున్న తర్వాత శనగపిండి వేసుకొని బాగా కలుపుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటే ఉప్పు కారం అనేది ఈవెన్గా పడుతుందన్నమాట. అప్పుడు మనకు ఒక్కొక్కసారి ఎంత ఉప్పు వేసినా కూడా ఉప్పు కారం తెలియట్లేదు అంటారు. కాబట్టి ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. మేమైతే ఎప్పుడు ఎంత క్వాంటిటీ చేసుకున్నా ఇదే మెథడ్లో అయితే చేసుకుంటాము. నెక్స్ట్ ఇప్పుడు నేనైతే ఇంకా ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుంది. సరే ఏదైనా స్నాక్ తినాలని అనిపించి ఈ విధంగా స్నాక్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఇవంతా కూడా కలిపేసిన తర్వాత ఏ ఫుడ్ ప్రాసెస్ అయినా కానీ ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇస్తే అది మంచిగా సెట్ అయ్యి మనకు ఫ్లఫీగా వస్తుందన్నమాట. వడలు చేసుకున్న, నెక్స్ట్ మనం ఇడ్లీ బ్యాటర్ అయినా దోశ బ్యాటర్ అయినా ఏదైనా సరే ఈ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. 5 మినిట్స్ రెస్ట్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇంకా డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే స్టవ్ పైన పెడుతున్నాను.
నేను ఇక్కడ డీప్ ఫ్రై కోసం తీసుకున్న ఆయిల్ చాలా తక్కువ క్వాంటిటీనే తీసుకున్నానండి. మీరు కూడా ఎప్పుడు డీప్ ఫ్రై చేసినా ఎక్కువ ఆయిల్తో డీప్ ఫ్రై చేయకండి. ఎందుకంటే ఆయిల్ మనం మళ్ళీ నెక్స్ట్ టైము డీప్ ఫ్రై చేయకూడదు. దాన్ని మనం ఏదైనా తిరుగుబాతు కానీ అలాంటి వాటికి యూజ్ చేసుకునేలాగా చేసుకోవాలన్నమాట. నేనైతే ఎప్పుడు డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని సపరేట్గా అయితే పెట్టుకుంటాను. కొంతమంది ఏం చేస్తారంటే డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని మళ్ళీ తీసుకెళ్ళి ఫ్రెష్ ఆయిల్లోకి మిక్స్ చేసేస్తారు. అది అట్లా చేయడం చాలా మంచిది కాదండి, అసలు అలా తినకూడదు. ఇది ఇప్పుడు ఇట్లా ట్రై చేయండి నెక్స్ట్ టైం నుంచి, చాలా బాగా అనిపిస్తుంది మీకు కూడా. అంటే ఫ్రెష్ ఆయిల్ వేరేగా పెట్టుకోండి, యూజ్ చేసిన ఆయిల్ని వేరేగా పెట్టుకుంటే తిరగబాతుల్లోకి యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ విధంగా చిట్టి చిట్టిగా బోండాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మనకు అసలు చలి మాత్రం చాలా ఎక్కువ ఉంది కదా. ఈవినింగ్ బయటకు వెళ్ళాలంటేనే అసలు గజ గజ వణికిపోతున్నాము. ఏం పని చేసుకోవాలన్నా కూడా అస్సలు అవ్వట్లేదు. వెదర్ అనేది చాలా మారిపోయింది. అందరికీ సీజనల్ ఇన్ఫెక్షన్స్ అయితే ఎక్కువ వస్తున్నాయి. అండ్ మెయిన్ దగ్గు, జలుబు, నెక్స్ట్ ఫీవర్సు ఇవి ఎక్కువ అయితే ఉన్నాయన్నమాట. అంటే బయట వాతావరణం అలా ఉంది కదా. 7-8 గంటలైనా కూడా మనకు మంచు పడతానే ఉంటుంది. డే మొత్తం కూడా చల్లగా ఉంటుంది కదా. దానివలన కొంతమందికి సీజనల్గా జబ్బులు వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు మనం న్యూస్లో అయితే చూస్తున్నాము, మళ్ళీ కరోనా లాంటి వైరస్ అటాక్ అవుతుంది అని, హెచ్ఎంటీ వైరస్ అని. దాని గురించి చాలామంది మనకు భయపడుతున్నారు. న్యూసెస్లో కూడా ఇది వస్తూ ఉంది. మనకు బెంగళూరులో 2 కేసెస్, అంటే చిన్న పిల్లల్లో ఈ వైరస్ అనేది ఎక్కువగా వస్తుంది అని చెప్తున్నారు. ఆల్రెడీ ఈ వైరస్ని 2012లోనే దీన్ని కనిపెట్టినట్లుగా అయితే చెప్తున్నారు. కానీ ఇప్పుడు బెంగళూరులో వచ్చిన కేసెస్ చైనా వేరియంట్ కాదని చాలా వరకు అందరూ న్యూస్ ఛానల్స్లో చెప్తున్నారు. ఏదేమైనా కానీ ఓల్డ్ ఏజ్ పీపుల్, చిన్న పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. 14 ఇయర్స్ లోపల ఉన్న పిల్లలు ఈ వైరస్కి ఎక్కువగా ఇన్ఫెక్ట్ అవుతున్నారని అయితే చెప్తున్నారు. మనకు కోల్డ్ కాఫ్ ఉన్నప్పుడు మనం ఇంట్లోనే ఉండి హాట్ వాటర్ తాగుతూ, మనం ఎక్కువ సార్లు హ్యాండ్ వాష్ చేసుకుంటూ, శానిటైజర్స్ యూస్ చేయడము, మాస్క్స్ యూస్ చేయడం వలన చాలా వరకు మనము ప్రొటెక్ట్ అయితే చేసుకోవచ్చు. అలాగే మనం కరోనాలో ఎటువంటి ప్రిస్క్రిప్షన్స్ అయితే మనం ఫాలో అయ్యామో అలాంటి ప్రిస్క్రిప్షన్స్ని మళ్ళీ ఇప్పుడు మనము మన డైలీ లైఫ్లో ఒక పార్ట్గా అయితే చేసేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు ఎలాంటి డిసీజెస్ వస్తాయో తెలియదు. వీలైనంత వరకు ఎక్కువ రద్దీగా ఉన్న ప్లేసెస్కి వెళ్ళకండి, అది చాలా వరకు మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది అని మనకు మనంగా అనుకుని అలాంటి ప్లేసెస్ని అవాయిడ్ చేయడం చాలా వరకు బెస్ట్ అండి. అక్కడికి వెళ్ళి మనము ఏదో తెలియని దాన్ని మన వెంట తెచ్చుకున్నట్లే అవుతుంది కదా. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇలా మీతో మాట్లాడుతూనే ఫ్లఫీగా ఉండే బోండాలు అయితే రెడీ చేసేసాను. చూడండి, ఒక్కసారి చూపిస్తాను. ఈ సబ్బక్కి ఆకు యూస్ చేసి చేసిన అవి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఎప్పుడైనా దొరికితే ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని నేను మీతో కూడా ట్రై చేశాను. ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye.